mithuna rasi. ఈ mithuna rasi వారికి సాధారణంగా గ్రహ దోషాలు ఉంటాయి. ఏమిటా గ్రహ దోషాలు అని అంటే, బుధుడు మనకి జన్మరాశ్యాధిపతి అయినటువంటి బుధుడు వీక్ అయినా, లేకపోతే స్వక్షేత్రగతుడు కాకుండా పాపగ్రహాలతో కూడుకున్న, లేదా నీచపట్టిన, ఈ విధంగా శత్రుస్థానంలో ఉన్న ఈ mithuna rasi వారు ఓవర్ ఎక్సైట్మెంట్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు తొందరపాటు, నర్వస్నెస్, నరాలకు సంబంధించినటువంటిది కాబట్టి బుధగ్రహం. మనము ఎప్పుడైనా సరే మాట్లాడేటప్పుడు తొందరపాటుతనంగా మాట్లాడి మనము అవతల వాళ్ళకి మనం చెడవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ ఏదైనా ఒక విషయం ఉంటే ఆ విషయం తర్వాత తెలుసుకుందాంలే అనేటటువంటిది లేకుండా అత్యుత్సాహంగా ఓవర్ ఎక్సైట్మెంట్, ఇప్పుడే తెలుసుకోవాలి అనేటటువంటి ఎక్సైట్మెంట్ అనేటటువంటిది ఉంటుంది. ఈ mithuna rasi ప్రభావం వలన మనము ఎలా చేసుకోవాలి పనులు అనంటే నిదానంగా, స్తబ్దంగా చేసుకోవాలి. బుద్ధి, కమ్యూనికేషన్ స్కిల్స్ని ఇచ్చేటటువంటి వాడు బుధుడు, మాటలు చాతుర్యాన్ని ఇచ్చేటటువంటి వాడు. ఇప్పుడు బుధ బుధగ్రహ దోషాన్ని మనం ఎలా పసిగట్టవచ్చో నేను ఒకటి చెప్తాను ఉదాహరణ మీకు. ఇప్పుడు మంచంశెట్టి రమణ గారు అని చెప్పేసి మాకు తెలిసినటువంటి వ్యక్తి. ఆయన హీరో వెంకటేష్ గారి దగ్గర పిఏ కింద చేసేవారు. ఇప్పుడు ఆయన చాలామందికి చేశారు. ఆయన పిఏ కింద సీత, మీనా హీరోయిన్స్, సాక్షి శివానంద గారు, ఇలా రకరకాలు, కృష్ణరాజు గారు, వీళ్ళందరూ కూడా దగ్గర కూడా చేశారు. మా అడ్మిన్ అయినటువంటి మణికంఠ వాళ్ళ సొంత చిన్నానే ఆయన. అయితే నాకు మంచి ఫ్రెండ్ కూడా ఆయన. చేసినప్పుడు మరి వీళ్ళు ఏం చేశారండి, జయంత్ గారు, డైరెక్టర్ జయంత్ గారు, వీళ్ళంతా కలిసి ఒక సినిమా ప్లాన్ చేసుకున్నారు. బుధుడు ఎప్పుడైతే వక్రించాడో దాన్ని దాన్ని చూసి చెప్పాను, మీరు కొత్త డెసిషన్స్ ఏమి తీసుకోకండి, కొత్తగా ప్లాన్ చేసుకోవద్దు, రొటీన్గా వెళ్ళండి అని. ఎందుకంటే మీరు తొందరపాటు నిర్ణయాల వల్ల మీకు హాని జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయని. అప్పుడు ఆయన ఏం చేశారంటే, ఈ జయంత్ గారు వీళ్ళు ఉన్నారు, టక్కరి దొంగ అని మహేష్ బాబు సినిమాకి వెళ్ళి అడ్వాన్స్ ఇచ్చి వచ్చేసారు. ఎవరో ఇచ్చారు సలహా సలహా పాపం వీళ్ళు వెళ్ళి ఇచ్చేసి వచ్చారు. అప్పుడు మిగతా వాళ్ళు ఉంటారు కదా, కెమెరామెన్లు, వీళ్ళు వాళ్ళు, ఈయన పర్సనల్ మేనేజర్గా చాలా బాగా మంచి పేరు తెచ్చుకున్నాడు వాళ్ళ దగ్గర. తెచ్చుకున్న తర్వాత వాళ్ళు ఏం చేశారు, హీరో మరి ఒక హీరో దగ్గర పనిచేస్తూ ఇంకొక హీరోకి డబ్బులు ఇస్తే కోపం రాదా, వస్తుంది కదా ఎవరికైనా. అలాగే నాగార్జున గారి దగ్గర నేను గమనించాను, బిగ్ బాస్ ప్రోగ్రాంలో లేదా కౌన్ బ కౌన్ బనేగా కరోడ్ కరోడ్పతి మీలో కోటీశ్వరుడు ఎవరనే ప్రోగ్రాంలో ఆయన హీరోయిన్, అదే మామూలు కస్టమర్స్ ఎవరైతే వచ్చారో ప్రేక్షకులు, వాళ్ళు ఆ క్విజ్ కంటెస్ట్లో కంటెస్ట్ చేసిన వాళ్ళు ఎవరమ్మా నీ ఫేవరెట్ హీరోయిన్ అంటే మహేష్ బాబు అని చెబితే, నాగార్జున గారు ఎంత తెలివైన వాళ్ళు అంటే, ఎంత సమయస్ఫూర్తి అంటే, ఆయన చాలా నిరాడంబరుడు అనమాట. And is the most richest hero, but still then is very broad minded and very సింప్లిసిటీకి మోడెస్టీకి మరో పేరు ఆయన. ఆయన ఏం ఈర్షపడలేదు, మిగతా హీరోలు అయితే ఈర్షపడతారేమో కానీ ఈర్షపడకుండా ఏం జరిగింది మరి, అయితే వెళ్ళి ఈ కంటెస్ట్లో కోటి రూపాయలు వస్తాయి కదా, నువ్వు గెలిస్తే వెళ్ళి మహేష్ బాబు దగ్గర వెళ్ళి తెచ్చుకొని హ్యూమరస్గా సరదాగా జోక్గా అంత లైట్గా తీసుకుంటారనమాట హీరోలు, పరిణతి చెందినటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా. అలాగే ఈ మన వెంకటేష్ బాబు గారు మరి తను చేశాడు, రామానాయుడు గారి దగ్గర కూడా మంచి పేరు ఇతనికి. మరి అక్కడ అడ్వాన్స్ ఇచ్చుకోవడం మరి ఇవన్నీ చేసుకోవడం వల్ల వాళ్ళ కోపం వచ్చి ఇతన్ని మానేయడం జరిగింది. వాళ్ళేం చేయలే, హీరో వెంకటేష్ గారు కానీ సురేష్ బాబు గారు కానీ డి రామానాయుడు గారు కానీ వాళ్ళేం మానేయమనలే. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల వల్ల, అక్కడ ఇబ్బందికర పరిస్థితులు, మిగతా కొలీగ్స్ వల్ల, మిగతా వాళ్ళ వల్ల ఇబ్బంది పడి ఈయనే ఇంకా ఆ సినిమాను తీయలేదు. నెక్స్ట్ అక్కడ ఆయన దగ్గర పోస్ట్ మానేసుకోవాల్సి వచ్చింది. అంటే బుధుడు అలా చేస్తాడు. అంటే ఏంటంటే అనాలోచిత నిర్ణయాలు వేరే వాళ్ళ తొందరపాటు నిర్ణయాల వల్ల జరుగుతాయి అన్నమాట. ఈ దోషాలు పోవడానికి మీరు ఏం చేసుకోవాలంటే బుధ జపం చేసుకోవాలా, బుధ స్తోత్రాలు చదువుకోవాలా, బుధుడికి కిలోంపావు పెసల్ని తర్వాత మనము ఏం చేయాలా, ఈ ఆకుపచ్చని రంగు వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకు బుధవారం నాడు ఉదయం ఐదు గంటలకి దానం చేయాలి. ఇది కాకుండా ఎమరాల్డ్ అనేటటువంటి దాన్ని ధరించాలి, జాతి పచ్చ. ఈ రంగుల రాళ్ళు అత్యంత ఖరీదైనటువంటివి క్యారెట్లు అవి చెప్తున్నారు కాబట్టి మామూలు రంగు అయితే సరిపోతుంది. మీకు కెపాసిటీ ఉన్నవాళ్ళు మంచిగా వేసుకోండి, లేని వాళ్ళు మామూలుగా వేసుకోండి. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధన, శ్రీ మహావిష్ణువు యొక్క సహస్రనామం, ఇవన్నీ అష్టోత్తరం ఇవన్నీ కూడా చదువుకోవాలి. ఏమంటే మేము ఇవన్నీ చదవలేమండి అనేటటువంటి వాళ్ళు ఓం నమో నారాయణాయ అనేటటువంటి మంత్రాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు కనుక జపం చేసినట్లయితే మీరు బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ బుధ దోషాన్ని కన్వర్ట్ అయ్యి దోషాన్ని చక్కగా యోగంగా మార్చుకొని మరి చక్కగా ఆదినారాయణ అనేటటువంటి వ్యక్తి ఈ రోజున బిఎస్ఎన్ఎల్లో మనకి ఇదే హైదరాబాద్లో చక్కగా డివిజనల్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. నా శిష్యుడు అతను. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే స్టూడెంట్ ఏజ్లో విష్ణు సహస్రం చేసేరా అన్నాను. విష్ణు సహస్రం చేసేస్తే నీకు జాబ్ గ్యారంటీ రాశాడు, జేటీఓగా సెలెక్ట్ అయ్యాడు, టకా టకా. ఇప్పుడు అలాగా ఆ పోస్ట్ చేస్తున్నాడు. అంటే మనకి ఈ ప పరిహారాలు చేస్తే అవుతాయా అండి అని డౌట్ పడే వాళ్ళ యొక్క మీ ఖచ్చితంగా అవుతాయి అని చెప్పడానికి మాత్రమే ఈ ఉదాహరణలు నా సొంత మనుషులే కాబట్టి నేను చెప్పడం జరిగింది. అందువలన చక్కగా మీరు తులసి చెట్టుకి నీళ్లు పోయండి, దీపారాధన చేసుకోండి, పసుపు కుంకుమార్చన చేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు బుధగ్రహ దోషం పోతుంది, మీ జీవితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. శుభమస్తు.